Hi hello friends, నేను మీ Hima. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ రాఖీ. సో మేమైతే ఇలా మా ఇంట్లో చిన్న చిన్న మెమరీస్తో ఇలా అయితే సరదాగా చేసుకుంటున్నాము. అక్షి జున్నుకి రాఖీ ఎలా కడుతుంది ఏంటనేది బ్లాగ్లో చూసేయండి. ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ 2:30కి మాట. జున్ను అక్షి పడుకున్నారు. అసలు పొద్దున్న లేచినప్పటి నుంచి ఇంక అల్లరి అల్లరి ఇద్దరు అయితే అసలు ఏ పని చేయడం లేదు. వాళ్ళు పడుకున్నాకనే ఇంకేం చేయాలన్నా కూడా. సో ఈ వ్లాగ్లో మేము ఈరోజు ఎలా చేసుకున్నాం ఏంటి అనేది చూసేయండి.
Excuse me, time please. 2:30, afternoon 2:30.
So ఆ రోజు మధ్యాహ్నం 2:30కి అయితే మజ్జిగ వడలు వేసుకున్నాము. అంటే సేమియా అలా స్వీట్ చేసుకుందాం అనుకున్నాం. కాకపోతే ఎండగా ఉంది కదా ఏం తింటామని చెప్పేసి, అసలు ఎండాకాలం కాదు కానీ అంత బీభత్సంగా ఉంది బయట. సో మజ్జిగ వడ అయితే కొంచెం ఇష్టంగా అందరం తింటామని చెప్పేసి మజ్జిగ వడలు అయితే వేసాను. అంటే 2:30కి వేస్తే ఈవినింగ్ 5, 5:30 కల్లా బాగా నానతేగా తినడానికి బాగుంటుందని చెప్పి ఆ టైంలో వేసాను అనమాట. సో ఇది వాయిస్ ఎందుకు ఇస్తున్నానంటే, అంటే మామూలుగా డైరెక్ట్ పెట్టొచ్చు, ఎందుకు ఇస్తున్నానంటే ఇక్కడ మా హస్బెండ్ కొంచెం కామెడీ చేస్తున్నాడు ఆయన, ఇంక నాకు నవ్వు వచ్చేస్తుంది. సో అందుకని చెప్పేసి ఇక నేను వాయిస్ అయితే ఇస్తున్నాను. లాస్ట్ ఇయర్ వచ్చేసి అక్షయ్కి 3 మంత్స్ బేబీ అప్పుడు రాఖీ వచ్చినప్పుడు జున్ను కళ కట్టించాము. అది మా ఈ ఛానల్లో షార్ట్ వీడియో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది సెకండ్ రాఖీ మాట. అక్షయ్ అయితే ఈ వీడియోలో ఎలా కడుతుంది ఏంటి, జున్ను అక్షయ్కి ఏం గిఫ్ట్ ఇస్తాడు అనేసి ఈ వ్లాగ్లో అయితే మీరు చూసేయండి. అలాగే ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా మా వీడియోస్ ఎలాగుంటున్నాయి కూడా కామెంట్ చేయండి. మీకు నచ్చితే నచ్చినట్టు, లేకపోతే లేనట్టు ఏదైనా సరే కామెంట్ అయితే మీరు ఖచ్చితంగా చేయండి. ప్రతి వీడియోలో నా అడుగుతుందిలే ఏంటిలే అని అనుకోవద్దు, కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీకు నచ్చినాయో లేదో తెలియాలంటే మీరు కామెంట్ చేస్తేనే కదా మాకు అర్థమవుతుంది, మేము ఎలా చేస్తున్నాం ఏంటి అనేది అర్థమవుద్ది. సో వాళ్ళైతే అలా తీసిన ఆయిల్ని తీసిన వెంటనే వాటర్లో వేసి ఒక 2 మినిట్స్ ఉంచాక మజ్జిగలో వేస్తే ఏంటంటే తినడానికి చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది అన్నమాట. డైరెక్ట్ మజ్జిగలో వేసేస్తే ఏంటంటే తొందరగా మనకు తినడానికి బాగా అనిపించదు. ఇలా అయితే చాలా అంటే చాలా బాగుంటాయి ఇలా అయితే.
అబ్బా, నీ పనే బాగుంది మనీ. మా జున్నుకు కావాల్సినవన్నీ వచ్చినాయి. మనీ రెండు నీకు, ఇవన్నీ జున్నుకి, నాకు అక్షయకి. ఇవన్నీ ఈ రెండు నీకు, సరేనా? సో ఈ కొరియర్ వచ్చేసి ఏంటంటే మా పెద్ద ఆడపడుచు గారు, చిన్న ఆడపడుచు గారు రాఖీ పండగ కదా అనేసి 2 రాఖీస్, చాక్లెట్స్ ఇంకా స్వీట్స్ అయితే కొరియర్ ద్వారా పంపించారు ఇంకా వాళ్ళ తమ్ముడికి. ఈ ఇయరే కాదు ప్రతి ఇయర్ అలా పంపిస్తారన్నమాట. సో ఇంకొచ్చిన వెంటనే అన్నీ అంటే రాఖీ పండుగ 2 డేస్ ముందే వచ్చేసింది కొరియర్ అయితే. ఇంకొచ్చిన వెంటనే ఓపెన్ చేసి చూసాం, అందులో స్వీట్స్ రాఖీస్ అన్నీ ఉన్నాయి. వాళ్ళ అత్తయ్య వాళ్ళ తరపున అక్షయ్ అయితే వాళ్ళ డాడీకి రాఖీలు కట్టేస్తుంది రెండుని. అక్షిత్రా
బొబ్బులు ఉండు చిన్న చెల్లికెట్టు కొంచెం చెల్లికెట్టు.
లేదు
కొంచెం
ఇంకోటిలే జున్ను చెల్లికి అక్షలు చేస్తావా?
కొంచెం పెట్టు చెల్లికి.
ఓపెన్ చేయనా బొమ్మ ఆడుకుంటావా? స్వీట్ ఆడుకుంటా. స్వీట్
తీసుకో.
డబ్బులు తీసుకో.
యోగి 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 యోగి. జుంగా నాకు కొంచెం బుర్ర మెంటల్ ఎక్కుతుంది.
వద్దులమ్మా. రైట్ లెఫ్ట్ రైట్ కదా అయితే రైట్. దా.
రైట్.
దా. పట్టుకో అక్షయ్.
సరదా సరదా చేస్తాం మనం. సరదా సుబ్బారావు.
ఉందా ఇంకెళ్ళాడు. ఉండండి, నీ కంగారే.
స్వీట్ తినిపించొద్దా?
పెట్టాను పెట్టు.
స్వీట్ తినాలరా.
చెల్లికెట్టాడు తీసుకో.
ఒక చిన్న మొక్క తీసి చెల్లిగట్టే.
ఎక్కువ పెట్టకు, చిన్న ముక్క పెట్టు.
చిన్నది ఇంకా ఆప్షన్స్ చెల్లి.
వెయ్యాలి.
పుట్టినరోజు జై జై నువ్వు పుట్టినరోజు.
జున్నేడక్క.
పెద్ద తీసుకెళ్ళారు, పెద్ద డాడీ తీసుకెళ్ళారు. షాప్ దగ్గర పెద్ద డాడీ తీసుకెళ్ళారు.
చాక్లెట్ చాక్లెట్ అడిగితే తెప్పించడానికి వెళ్ళాడు.
ఇలా పట్టుకో.
అటు చూడు.
నీకే take it, take it, enjoy పామకు.
అక్షయ్ చూడు, అక్షయ.
చూడు.
అక్షయ్ చూడు.
యోగి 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 నరసప్ప యోగి.
ఇది కట్ చేసేస్తా.
కింద ఏంటి అదిగో.
అది వాళ్ళ కింద చేయవాలి.
తీస్తున్నాను, పెట్టు.
ఏంటి?
తినేటి.
అక్షయ్ అయితే మాత్రం చాలా చికాకు చికాకు చేసింది. ఎందుకంటే అక్షయ్ 2 డేస్ ముందు నుంచే కొంచెం ఫీవర్గా కోల్డ్గా ఉంది కాబట్టి కొంచెం పేచి పెట్టింది. అంటే కొంచెం దానికి భయం కూడా వేసింది అలా కట్టించేసరికి. కొంచెం అన్ని మధ్య కొంచెం అర్థమవుతున్నాయి అక్షయ్కి. అక్షింతలు వేసినప్పుడు మాత్రం కొంచెం నవ్వింది మాట కాసేపు అలా వేసినప్పుడు. సో పండు బొబ్బ వచ్చేసి అక్షయ్కి అయితే డ్రెస్సెస్ గిఫ్ట్గా ఇచ్చారు. జున్ను అయితే అమౌంట్ ఇచ్చాడు, అంటే వాళ్ళ డాడీ ఇచ్చి అమౌంట్ ఇప్పించారు. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. Akshi, Akshi.
అది కాదు, బొబ్బ ఆడుకో, బొబ్బ ఆడుకో.
జున్ను.
దగ్గరికి కింద తెచ్చుకున్నాను మా డాడీ వెళ్ళి.
అవునా?
దాంట్లో ఈ బొమ్మ వచ్చింది, ఇంకో స్టిక్కర్లు వేసాను అతికిచ్చి.
ఆవిడ చూడు అక్కడ వచ్చేస్తుంది.